ఇవాళ బీజేపీ పదాధికారుల సమావేశం జరగనుంది. ఏపీ బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి అధ్యక్షతన విజయవాడలో జరిగే సమావేశానికి పార్టీ జాతీయ, రాష్ట్ర నేతలు, ఎంపీ, ఎమ్మెల్యే అభ్యర్థులు హాజరు కానున్నారు. ఏపీ ఎన్నికల ఇన్ఛార్జ్ అరుణ్ సింగ్, ఏపీ ఎన్నికల సహ ఇన్ఛార్జ్ సిద్ధార్థనాథ్ సింగ్ ఈ సమావేశంలో అభ్యర్థులకు దిశానిర్దేశం చేయనున్నారు. నియోజకవర్గాల వారీగా కమిటీలు వేసి నాయకులకు బాధ్యతలు అప్పగించాలని నిర్ణయించారు. ఇప్పటికే బీజేపీ 6 ఎంపీ స్థానాలు ప్రకటించింది. ఇవాళ 10 అసెంబ్లీ స్థానాలకు అభ్యర్థులను ప్రకటించనుంది BJP. Araku, Etcherla, Visakha North, Anaparthi, Kaikaluru, Vijayawada West, Jammalamadugu, Badvel, Dharmavaram, Adoni స్థానాలకు అభ్యర్థులను ప్రకటించే అవకాశం ఉంది. ఏప్రిల్ 5న రాజమండ్రి నుంచి ఎన్నికల ప్రచారం ప్రారంభించనున్నారు పురంధేశ్వరి. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి నరసింహారావు మనకు అందిస్తారు. నరసింహ,
బీజేపీ రాష్ట్ర పదాధికారుల సమావేశం మరికాసేపట్లో ప్రారంభం కానుంది. బీజేపీ ఏపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి అధ్యక్షతన ఈ సమావేశం జరగనుంది. ప్రధానంగా ఏపీ ఎన్నికల ఇన్ఛార్జ్ అరుణ్ సింగ్, సహ ఇన్ఛార్జ్ సిద్ధార్థనాథ్ సింగ్ ఈ సమావేశానికి రాబోతున్నారు. ఎన్నికల్లో అనుసరించాల్సినటువంటి వ్యూహాలపై అటు ఎంపీ అభ్యర్థులతో పాటు ఎవరైతే ఆశావాహులు ఉన్నారో వారితో పాటు ఇన్ఛార్జీలకి మొత్తం కూడా దశ దిశ నిర్దేశం చేయనున్నారు. ప్రధానంగా ఇప్పటికే ఏదైతే పొత్తుల్లో భాగంగా 6 ఎంపీ స్థానాలను బీజేపీ అధిష్టానం ప్రకటించింది. అరకు కొత్తపల్లి గీత, నర్సాపురం శ్రీనివాస్ వర్మతో పాటు రాజమండ్రి పురంధేశ్వరి, అనకాపల్లి సీఎం రమేష్, తిరుపతి వరప్రసాద్తో పాటు రాజంపేట మాజీ ముఖ్యమంత్రి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి పేర్లను అధిష్టానం ప్రకటించింది. అయితే ఎవరైతే సీనియర్లు ఉన్నారో, టికెట్ రాని వారు ఉన్నారో వారిని బుజ్జగించేందుకు కూడా అధిష్టానం నేరుగా రంగంలోకి దిగింది. ఈ నేపథ్యంలో అరుణ్ సింగ్తో పాటు సిద్ధార్థనాథ్ సింగ్ కూడా వారితో నేరుగా మాట్లాడనున్నారు. అధిష్టానం నిర్ణయానికి కట్టుబడి ఉండాలి, పార్టీ త్వరలో పూర్తి న్యాయం చేస్తుందంటూ కూడా వారికి ఒక భరోసా కూడా ఇవ్వడం జరిగింది. ప్రధానంగా ఇక్కడ ఒక విషయం ఖచ్చితంగా చెప్పాలి, ఎందుకంటే సీనియర్లు ఎవరైతే ఎంపీ సీట్లు రాని వారు ఉన్నారో వారు ఖచ్చితంగా ఎమ్మెల్యే సీట్లు కావాలంటూ కూడా అధిష్టానం పైన ఒత్తిడి తీసుకొస్తున్నారు. ఆ మేరకు ఎమ్మెల్యే సీట్ల పేరు కూడా ఇద్దరు ముగ్గురు పేర్లు పరిశీలన ఉన్నట్లు కూడా తెలుస్తుంది. ఒకవైపు సుజనా చౌదరితో పాటు మరోవైపు సత్యకుమార్ పేర్లు కూడా ఎమ్మెల్యేగా పోటీ చేస్తారంటూ కూడా ఒక రకమైనటువంటి ప్రచారం కూడా జరుగుతుంది. ఈ నేపథ్యంలోనే సాయంత్రం ఏదైతే ఎమ్మెల్యే అభ్యర్థులకు సంబంధించి ప్రకటన వెలువడిన నేపథ్యంలో కూడా ఎవరైతే ఎంపీ ఆశావాహులు ఉన్నారో వారికి సంబంధించిన పేర్లను కూడా ఒకరిద్దరు ముగ్గురు పేర్లను ప్రకటించే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే కనుక ఏదైతే ఎమ్మెల్యే అభ్యర్థులకు సంబంధించి దాదాపు ఇంకా 10 అసెంబ్లీ స్థానాలు ఇంకా ప్రకటించాల్సి ఉంది. ప్రధానంగా ఎచ్చెర్ల స్థానానికి నడికుది ఈశ్వరరావు పేరు పరిశీలన ఉండడం జరిగింది. ప్రధానంగా విజయవాడ వెస్ట్కి సంబంధించి సుజనా చౌదరి సీటు కావాలంటూ కూడా ఇప్పటికే అధిష్టానం వద్ద అడిగినటువంటి పరిస్థితి. మరోవైపు అడ్డూరి శ్రీరామ్ పేరు కూడా పరిశీలనలో ఉంది. అయితే బద్వేలుకు సంబంధించి పనతల సురేష్ పేరు ఇప్పటివరకు కూడా వినబడడం జరిగింది. కానీ అనూహ్యంగా రోషన్ అనే వ్యక్తి తెరపైకి రావడం జరిగింది. అయితే అధిష్టానం ఏ మేరకు నిర్ణయం తీసుకుంటుందో కూడా ఇక్కడ చూడాల్సినటువంటి పరిస్థితి. అయితే కొత్తగా వచ్చిన వారికి పార్టీలో ఏ విధంగా ఇస్తారంటూ కూడా బద్వేల్లో కొంత వివాదం కూడా జరుగుతున్నటువంటి పరిస్థితి. మరోవైపు ఆదోనికి సంబంధించి పార్థసారథి పేరైతే వినపడుతుంది. మరోవైపు పాడేరు ఉమామహేశ్వరరావు, ధర్మవరం వరదాసూరి, సత్యకుమార్ అంటే ఇక్కడ ఎంపీ ఎవరైతే సత్యకుమార్ హిందూపురం నుంచి ఆశించడం జరిగింది. కానీ సత్యకుమార్ ఎమ్మెల్యేగా పోటీ చేస్తారంటూ కూడా ఆయన అధిష్టానం వద్ద చెప్పిన నేపథ్యంలో కూడా ఆయన పేరు కూడా ధర్మవరం నుంచి పరిశీలన ఉన్నట్టు దాదాపు ఖరారైనట్లుగా కూడా సమాచారం అయితే అందుతుంది. మరోవైపు జమ్మలమడుగుకు సంబంధించి ఆదినారాయణ రెడ్డి, కైకలూరు కామినేని శ్రీనివాసు, తపనా చౌదరి పేర్లు అయితే వినిపిస్తున్నాయి. ప్రధానంగా కామినేని శ్రీనివాస్ ఏదైతే బీజేపీలో ఒక నానుడు ఉంది, 75 సంవత్సరాలు దాటిన వ్యక్తికి పోటీ చేసేందుకు అవకాశం లేదంటూ కూడా చెబుతున్నటువంటి పరిస్థితి. కానీ కామినేని శ్రీనివాస్ వయసు ఇప్పుడు 76కు వచ్చినాయి. అయితే ఇతనికి సీటు ఇస్తారా లేదా అనే చూడాలి. ఓకే, కామినేని శ్రీనివాస్కి లేకుంటే కనుక ఖచ్చితంగా తపనా చౌదరికి ఇచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. మరోవైపు వైజాగ్ నార్త్కు సంబంధించి విష్ణుకుమార్ రాజు, ఇక్కడ మరొక సీటు ఏదైతే అనపర్తి విషయానికి సంబంధించి ఒక సందిగ్ధత అయితే కొనసాగుతుంది. ఎందుకంటే రాజమండ్రి పార్లమెంట్కి సంబంధించి పురంధేశ్వరి పోటీ చేస్తున్నారు. అయితే అనపర్తికి సంబంధించి బీజేపీ ఓటు బ్యాంకు తక్కువగా ఉంది. కానీ టీడీపీ జనసేన పొత్తుల్లో భాగంగా కూడా బీజేపీకి అనపర్తి నియోజకవర్గం కేటాయించారు. అయితే అక్కడ ఓటు బ్యాంకు సరిగా లేకపోవడం కూడా సరైన బలమైనటువంటి అభ్యర్థి కోసం బీజేపీ అన్వేషిస్తుంది. అయితే అనేక రకమైనటువంటి పేర్లు పరిశీలన ఉన్నప్పటికీ కూడా కొత్త వ్యక్తిని తీసుకురావాలా లేకపోతే ఉన్న వ్యక్తిని తీసుకురావాలి అనే దాని మీద కూడా తర్జన భర్జన పడుతున్నటువంటి పరిస్థితి. అయితే ఇప్పటికే మొత్తం కూడా స్క్రూటినీ అయితే పూర్తయిపోయింది. ఎందుకంటే దాదాపు 3000 పైగా అప్లికేషన్లు రావడం జరిగింది. కేవలం 10 స్థానాలు మాత్రమే రావడం, 10 స్థానాలు మాత్రమే ఇస్తున్న నేపథ్యంలో కూడా ఎవరిని నిలబెట్టాలనే దాని మీద కూడా తర్జన భర్జన పడుతున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే సాయంత్రంలోగా అసెంబ్లీ అభ్యర్థులకు సంబంధించి కూడా list వెలువడే అవకాశం అయితే కనిపిస్తుంది.
Okay,
అయితే మరి కాసేపట్లోనే రాష్ట్ర పదాధికారుల సమావేశం ప్రారంభం కానుంది. ఎన్నికల్లో అనుసరించాల్సినటువంటి వ్యూహాలతో పాటు ఏప్రిల్ 5 నుంచి ప్రారంభమయ్యే ఎన్నికల ప్రచారానికి సంబంధించి భారీ బహిరంగ సభలు, రోడ్ షోలకు సంబంధించి వ్యూహరచన అయితే చేయబోతూ ఉన్నారు.
right, thank you Narasimha.